Praise the Lord. ప్రేమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ యొక్క ప్రార్థన విన్నపములను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ యొక్క అనుదిన దేవుని వాగ్దానము, చిన్న సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఆదరించబడినట్లుగా, బలపరచబడినట్లుగా మీకు ఉపయోగపడుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు బలపరచబడిన రీతిగా ఇతరులు కూడా బలపరచాలని మీ శ్రేయోభిలాషులకు, మీ ఆత్మీయులకు ఈ వీడియోని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord. ఈరోజు నీ కొరకు దేవుని వాగ్దానం నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవా మీ పక్షమున యుద్ధమును చేయును, మీరు ఊరకే ఉండవలెను. ఆమేన్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, దేవుడు గొప్ప వాగ్దానంతో మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. అదేమిటనగా యెహోవా మీ పక్షమున యుద్ధమును చేయునంట. అవును, ఆయన మన పక్షముగా యుద్ధము చేస్తాడు. ఈ మాటని ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలతో దేవుడు మాట్లాడాడు. ఈ వాగ్దానాన్ని ఆయన వాళ్ళకి చేశాడు. ఈరోజు నీకు, నాకు, మనందరికీ ఈ వాగ్దానాన్ని ఆయన ఇస్తున్నాడు. మన జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ప్రయాసలు, ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. దేని గురించో ఏదో పొందుకోవాలని, ఏదో సాధించాలని మనము పోరాడుతూ ఉంటాం. కొన్నిసార్లు మన పోరాటానికి ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనుషులు నిందిస్తూ ఉంటారు, మనుషులు ఆటంకాలుగా మారుతారు, పరిస్థితులు ఆటంకంగా మారుతాయి, కానీ సమస్యలు ఆటంకంగా మారుతాయి. కానీ ఏ సమస్య అయినా, ఏ పరిస్థితి అయినా, ఏ మనిషి అయినా నువ్వు ఆరాధిస్తున్న దేవుడి కంటే గొప్పవాడు కాదు, గొప్పది కాదు. కాబట్టి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏంటంటే, నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచి నీ యొక్క ప్రతి పరిస్థితిని ఆయనకి అప్పగించినప్పుడు నీ పక్షముగా ఆయన యుద్ధము చేయను, యుద్ధము చేస్తాడు. అవును, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన వాగ్దానాన్ని నమ్మి, దేవుడు మాటను నమ్మి వాళ్ళు ఐగుప్తు దేశాన్ని విడిచి బయటికి వచ్చారు. అదేవిధంగా ఆయన మాట విశ్వసించి వచ్చిన కారణంగా దేవుడు వాళ్ళని అంతము వరకు కూడా, వాళ్ళ గమ్యాన్ని చేర్చేంత వరకు కూడా, వాళ్ళ పట్ల ఆయన చిత్తాన్ని నెరవేర్చేంత వరకు కూడా ఆయన వాళ్ళని ప్రతి పరిస్థితిలో, ఆటంకాల్లో దేవుడు వాళ్ళకి తోడైండి వాళ్ళ పక్షంగా పోరాడుతూ వచ్చాడు. ఈరోజు మనము కూడా ఆయనని నమ్ముకొని వచ్చాం. ఆయనని నమ్ముకొని ఆయనను విశ్వసిస్తూ మనము మన లోక మర్యాదలన్నీ విడిచిపెట్టి వచ్చాం. ఈరోజు ఆయన విశ్వసిస్తున్న నువ్వు, ఆయన్ని నువ్వు నమ్ముతున్న నువ్వు ఆయన బలమును నమ్మాలి, ఆయన శక్తిని నమ్మాలి. ప్రియులారా, మన జీవితంలో మన శక్తి సరిపోదు, ఈ యొక్క సమస్యను నేను తీర్చలేను, నా శక్తి సరిపోదు, నా బలము సరిపోదు, నా జ్ఞానము సరిపోదు అని నువ్వు అనుకుంటావేమో. కానీ నీ జ్ఞానము, నీ బలము, నీ శక్తి సరిపోకపోవచ్చు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. నీ యొక్క ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించి, ఆయన మీద విశ్వాసం ఉంచి, ఆయన పక్షముగా, ఆయన నీ పక్షముగా కార్యము చేస్తాడు అని నువ్వు విశ్వసించి ఊరికే ఉండవలనైతే, ఊరికే ఒకవేళ నువ్వు ఉంటే, అనగా ఓర్పుతో సహించి నువ్వు ఆయన మీద భారం వేసి ఆయనకి నీ పరిస్థితిని అప్పగించి నీ పోరాటం చేస్తే దేవుడు నీ పక్షముగా కార్యము చేస్తాడు. నీకు ఆయన విజయాన్ని దయచేస్తాడు. నీకంటే ముందుగా వెళ్ళి ఆయన అక్కడ కార్యాన్ని సఫలీకృతం చేస్తాడు. ఈరోజు ప్రియమైన సోదరి, ప్రియమైన సోదరుడా, నీ జీవితంలో నువ్వు ఎదుర్కోపోయే నువ్వు ఎదుర్కొంటున్న పోరాటాలు, సమస్యలు, సవాళ్ళు ఎటువంటివి ఉన్నాయి? వాటన్నిటి నువ్వు, ఆ పరిస్థితులన్నిటి నువ్వు దేవునికి అప్పగిస్తున్నావా? నీ కలిగే ప్రతి సమస్యను నువ్వు దేవునికి అప్పగిస్తున్నావా? ప్రతి పరిస్థితిని నువ్వు దేవునికి అప్పగిస్తున్నావా? ఆయన మీద నువ్వు ఆధారపడ్డావా? ఆయన నువ్వు విశ్వసిస్తున్నావా? ఆయన బలము మీద నువ్వు నమ్ముతున్నావా? నా దేవుడు నా పక్షమునగా కార్యం చేస్తాడు. నేను ఆయన కొరకు నీతిగా నిలబడతాను. ఆయన మీద విశ్వాసం ఉంచుతాను. నాకు నా పక్షంగా ఆయన పోరాటం పోరాడి, నా పక్షంగా ఆయన యుద్ధం చేసి ఆయన నాకు విజయాన్ని దయచేస్తాడు. నాకు కావాల్సింది నేను కోరుకుంటుంది, నేను పొందుకోవాలనుకుంటుంది, నేను సాధించాలనుకుంటుంది, ఆయన నా పక్షంగా ఆయన కార్యం చేస్తాడు. ఈరోజు నువ్వు అటువంటి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ పక్షంగా కార్యం చేస్తాడు. నీ యొక్క ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించు. బైబిల్లో అనేక మంది భక్తుల జీవితంలో మనం ఇది చూస్తాం. వాళ్ళు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, యుద్ధం వచ్చినా, ఎటువంటి కరువు వచ్చినా వాళ్ళు ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగించి వాళ్ళు వాళ్ళ భారం దేవుని మీద మోపి వాళ్ళు విశ్వసించేవాళ్ళు, వాళ్ళు ఓర్పుతో సహించుకుని ఉండేవాళ్ళు. తర్వాత దేవుని వారి జీవితంలో చేసిన గొప్ప కార్యాలు మనం అందరం చదువున్నాం. ఈరోజు నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా మనము కష్టం వచ్చినా, కరువు వచ్చినా, యుద్ధం వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా, ఏ పరిస్థితిలో నుంచైనా దేవుణ్ణి మనము ఆయన విశ్వసిస్తూ ఆయనకు అప్పగించినట్లయితే మన పక్షంగా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు నీ పక్షంగా ప్రియమైన దేవుని బిడ్డ ఆయన గొప్ప కార్యము చేయాలని ఆశిస్తున్నాడు. నువ్వు ఆయన విశ్వసించలేకపోయిన కారణంగా, నువ్వు ఆయన్ని ఓర్పు కలిగి ఉండలేకపోయిన కారణంగా నువ్వు పొందుకోలేకపోతున్నావేమో. ఆయన విశ్వసించి గొప్ప కార్యాలు చూస్తావు. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, నీకే వేలాది స్తోత్రములు. అవునయ్యా, మీరు మా పక్షంగా పోరాడి అయా మాకు మా యుద్ధములో అయా మా పక్షంగా పోరాడి అయా మీరు మాకు మా పట్ల కార్యం చేస్తారని, మమ్మల్ని ఊరకే నిల్చుండి చూడమని అయా చెప్పిన మాటల బట్టి వేలాది స్తోత్రములు. అయా మాకంటే ముందుగా వెళ్ళి మేము పొందుకోవాలి అనుకుంటున్నవి, సాధించాలనుకుంటున్నవి ఏవైతే అవన్నీ కూడా మీరు ముందుగా వెళ్ళి అన్నీ ఏర్పాటు చేస్తూ మా పక్షంగా అయా మీరు కార్యం జరిగిస్తారని వాగ్దానం చేసిన రీతిని బట్టి వందనాలు. బిడ్డలు కూడా వాళ్ళ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాన్ని బట్టి, కరువును బట్టి, యుద్ధమును బట్టి, పోరాటాన్ని బట్టి అయా వాళ్ళు శక్తిహీనంగా అయా అయిపోతున్నారేమో. అయా దయతో జ్ఞాపకం చేసుకొని వాళ్ళ ప్రతి పరిస్థితిని నీకు అప్పగిస్తూ, నీ మీద విశ్వసిస్తూ, ప్రతి పరిస్థితిలో అయా నీ పైన ఆధారపడి విశ్వసిస్తూ అయా నీవే వాళ్ళ ఆధారంగా ఉంచుకొని అయా వాళ్ళ పక్షంగా మీరే బిడ్డల పట్ల మీరు కార్యం జరిగించి ఏదైతే వాళ్ళు సాధించాలనుకుంటున్నారో, పొందుకోవాలనుకుంటున్నారో, కోరుకుంటున్నారో అని మీరు గొప్ప కార్యం మీరు జరిగించమని కోరుచున్నాం. ప్రతి పరిస్థితిని నీకు అప్పగించి విశ్వసించి బలపరిచి స్థిరపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.